హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ అందరూ బాగున్నారండి నేనైతే చాలా చాలా బాగున్నాను ఈరోజు ఒక మంచి వీడియో అండి అదేంటంటే మనం పచ్చిమిరపకాయలతో మిరపకాయలు చేసుకుంటూ ఉంటాం కదా మజ్జిగ వేసి నిమ్మరసం సాల్ట్ ఇవన్నీ వేసి మజ్జిగలో ఊరబెట్టి ఊరమిరపకాయలు అయితే చేసుకుంటూ ఉంటాం కదా అలా కాకుండా మజ్జిగ లేకుండా చాలా త్వరగా ఎండిపోయి ఎండ తక్కువకున్నా సరే ఊరమిరపకాయలు అలా రెడీ చేసుకోవాలి చూపిస్తానండి మజ్జిగ లేకుండా చేసుకునే ఊరమిరపకాయలు అనమాట టేస్ట్గా అయితే మాత్రం చాలా సూపర్గా అయితే ఉంటాయి మిస్ అవ్వకుండా వరకు అయితే మాత్రం చూడండి అలాంటి స్కిప్ చేయకుండా అయితే చూడండి ఎందుకంటే లాస్ట్లో ఒక మంచి టిప్ అయితే ఉంటుందండి ఈ ఊరమరపకాయలు ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాల పాటు నేల ఉండాలంటే ఏం చేయాలో అది కూడా చూపించాలి అనుకుంటున్నాను మీకు లాస్ట్లో అది కూడా చెప్తానండి మీకు ఏదైతే మజ్జిగ లేకుండా ఎలా చేయాలో చూపిస్తానో తప్పకుండా చూసేయండి ఫస్ట్ అయితే మనం మిరపకాయలు చక్కగా వాష్ చేసుకుని ఒక క్లాత్ మీద ఆరపెట్టుకోవాలి ఈ మిరపకాయలు అయితే మా పొలంలో పండిన కాయలండి లేదు మీరు మార్కెట్లో తెచ్చుకునేలా ఉంటే కనుక కారం తక్కువగా ఉండి అలాగే పైన ఉన్న తోలు మందంగా ఉండి కాయలు అయితే తెచ్చుకోవాలి తోలు పలచకున్న కాయలు ఊరమిరపకాయలకు సరిగ్గా పని చేయబడి కుళ్ళిపోవడం త్వరగా పాడైపోవడం జరుగుతూ ఉంటాయి అనమాట తోలు పందం కొన్ని కాయలు అయితే తెచ్చుకోవాలి ఇలా క్లాత్ మీద అన్ని ఎండనే ఆరబెట్టుకోవాలి ఎండలో అయితే తొడుములు అయితే అస్సలు తీయకూడదండి ఇవన్నీ క్లాత్ మీద పెట్టి ఆరిపోయిన తర్వాత తడి లేకుండా శుభ్రంగా చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ప్లేట్లోకి తీసుకుని చక్కగా కట్ చేసుకోవాలండి మనం అయితే మనం నాటు పెడతాం కదా అంటే మజ్జిగ మిరపకాయలకు కానీ ఇది మజ్జిగ వేయకుండా చేస్తాము కానీ చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయి ఈ ప్రాసెస్లో నేను చెప్పే విధంగా చేస్తే కనుక ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి అనమాట ఇలా రెండు చీలికలుగా అయితే చేయాలండి దీంట్లో మజ్జిగ వేయట్లేదు కాబట్టి ఆ మధ్యలోకి అయితే మాత్రం మనం వేసి వేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అయితే వెళ్ళాలి దానికోసం ఇలా రెండు చీలికల కింద అయితే చేస్తున్నాను రెండు చీలికల కింద చేసి విడదీయొచ్చండి లేకపోతే ఇలా చీలికల కింద కూడా ఇలా ఉంచేయచ్చు విడదీయకుండా మీ ఇష్టం మీకు ఎలా కాని అలా చేసుకోవచ్చు దీనికి మరీ ఎక్కువగా ముదిరిన కాయలు అయితే తీసుకోకూడదండి అలానే లేతకాయలు కూడా తీసుకోకూడదు మీడియంగా ఉండే కాయలు అయితే తీసుకోవాలి ఇలా మొత్తం అయితే కట్ చేసేసుకోవాలి నేనైతే కత్తిపేడితో అయితే కట్ చేస్తున్నానండి చాకుతో కట్ చేయడం వాళ్ళు ఇలా కత్తిపేడతో రెండు పీసుల అయితే నీట్గా కట్ చేసేసుకోవచ్చు ఈ కాయలు చాలా చప్పగా అయితే ఉంటాయండి ఈ బ్యాడీ మిర్చి అనమాట నేను పెట్టేది మనకు మార్కెట్లో కూడా బజ్జీలు అవి వేసుకోవడానికి ఉంటాయి కదా మిరపకాయలు అవి అయితే తెచ్చుకుని అయితే పెట్టుకోవచ్చు ఇవి పప్పు పప్పుచారు అలాగే ఎటువంటి కర్రీస్ చేసుకున్న మన సైడ్ డిష్ కింద నంజుకోవడానికి చాలా బాగుంటాయండి ఇలా అయితే చేస్తాం కదా ఇవి మజ్జిగలో ఊరబెట్టట్లేదు కాబట్టి చాలా త్వరగా కూడా ఎండిపోతాయండి మజ్జిగ మజ్జగున్నా లేకపోయినా నిమిషాల్లో అయితే మాత్రం ఊరమిరపకాయలు అయితే చేసేసుకోవచ్చు మనం నాకైతే రెండు అయితే వచ్చినాయి ఇవన్నీ కూడా ఒక ప్లాస్టిక్ టబ్బులు అయితే వేస్తానండి మీరు ఎగ్నలో వేసుకుంటా అన్నది అయితే మాత్రం మీ ఆప్షన్ అనమాట ప్లాస్టిక్లో ఎందుకు వేస్తానంటే సాల్ట్ అయితే వేసినా సరే మనకి తుప్పు అంటారు కదా అది తినేయకుండా అయితే ఉంటుందండి కొద్దిగా ఇప్పుడు సాల్ట్ అయితే తీసుకున్నాను ఈ మొక్కలకు సరిపడగా సాల్ట్ అయితే వేయాలి వేసి అలాగే ఇదైతే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి ఇదైతే వామ్ అనమాట వామ్ పచ్చవామే ఫ్రై ఏం చేయగలదు ఇది మిక్సీలో మెత్తగా పౌడర్ కింద అయితే పట్టుకోవాలి సాల్ట్ వేసాం కదా ఇప్పుడు రెండు స్పూన్లు వామ్ అయితే వేస్తున్నాను నేను వేసిన కాయలకైతే రెండు స్పూన్లు వామ్ అయితే వేసి ఇలా అడుక్కి పైకి అయితే కుదుపుతున్నాను మనం గట్టిగా అయితే మాత్రం ఇరిగిపోయేలా ప్రెస్ చేసి అయితే మాత్రం అప్లై చేయకూడదండి నేను పౌడర్ అయితే అడుక్కి వెళ్ళిపోయింది కాబట్టి సాల్ట్ వామ్ పౌడర్ ఈ కాయలు అన్నిటికీ కూడా అంటుకునేలా అయితే మాత్రం చక్కగా అయితే కలుపుతున్నాను చూస్తున్నాను కదా వీడియోలో కింద అయితే కొద్ది కొద్దిగా పౌడర్ ఉంది కదా ఆ పౌడర్ అయితే మొక్కలు నీటికి అప్లై ఇలాగా చేస్తున్నాను అనమాట ఇలా చేసేసిన తర్వాత ఎక్కువగా చెయ్యి వాడకపోవడం మంచిదండి ఇలా కుదిపితే కనుక మొక్కలు అయితే విరిగిపోకుండా ఉంటాయి చూసారు అప్పుడే సాల్ట్ వామ్ పౌడర్ అయితే కాయకైతే పట్టేసుకుంది అందుకే రెండు చీలకంగా ఇదైతే చేస్తామండి అందుకే త్వరగా అయితే ఎండిపోతాయి దీంట్లో అయితే ఇప్పుడు నిమ్మరసం అయితే వేయాలి ఈ కొద్దిగా చిన్నకాయలు దానికోసం రెండు కాయలు అయితే వేస్తున్నానండి నేను బాగా పెద్ద అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది ఇది మొక్కల కింద కట్ చేసి జ్యూస్ తీసేయితే మాత్రం దీంట్లో గింజలు తీసేసి వేసుకోవాలి ఆల్రెడీ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది ఈ లోపల కాల్ వచ్చిందండి వీడియో కట్ అయిపోయింది నాకు తెలియలేదు వీడియో షూట్ అవుతుందని నేను అనుకున్నాను నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది వేసుకుని చక్కగా ఇది కూడా మొత్తం మొక్కలకి మిక్స్ అయ్యేలాగా వేయాలి ఈ నిమ్మరసం వేయడం వల్ల ఈ పచ్చిమిర్చి బ్లాక్గా అయిపోకుండా చాలా మంచిగా ఉంటుంది అలాగే పాడైపోకుండా కూడా ఉంటుంది ఈ సిట్రిక్ కాబట్టి అసలు ఎటువంటి బూజు కానీ ఇటువంటి ఏమి రాకుండా అయితే తోడ్పడుతుంది అనమాట సాల్ట్ వాము నిమ్మరసం అంతే అయిపోయినట్టండి ఈ మూడు ఉంటే సరిపోతుంది కొద్దిగా ఇలా ఆదిమైతే పెట్టాలంటే అది ఎందుకంటే మొక్కలకి పట్టేలాగా అదిం పెట్టి ఒక మూత పెట్టేసి మనం ఒక రెండు గంటల సేపు అయితే మాత్రం పక్కన అయితే పెట్టేసుకోవాలి ఇది నేను అయితే చేశానండి టన్ ఆ టైంలో అయితే చేసానమాట మూత పెట్టేసి పక్కన పెట్టేశాను పెట్టి ఒక రెండు గంటల తర్వాత మళ్ళీ మనం ఒకసారి తీసి అడుక్కి పైకి అయితే కుదపాలండి చెయ్యి అయితే పెట్టకూడదు ఇప్పుడు నేను చూపించిన విధంగా పైకి కింద కంటే కనుక కింద నిమ్మరసం అది కూడా మళ్ళీ అన్నిటికి బాగా అద్దెకుంటుందండి విరిగిపోకుండా నెమ్మదిగా అయితే అనుకోవాలన్నమాట ఇలాగ మనం ఈవినింగ్ లోపల రెండు సార్లు అయితే చేసుకోవాలి రెండు గంటలకు ఒకసారి మూడు గంటలకు ఒకసారి అలా చేసుకుంటే రెండు సార్లు అదంతా కూడా జ్యూస్ మొత్తం ఈ కాయలు అయితే అబ్జర్వ్ చేసుకుంటాయండి ఇప్పుడు నిజంగా ఈ కాయ ఎలా తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి పుల్ల పుల్లగా సాల్టీగా అలాగే వామ్ అయితే లైట్గా కారం వామ్ కూడా ఉంటుంది అలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఇప్పుడైతే మూత పెట్టేయాలి పెట్టేసి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఎండ వచ్చిన తర్వాత అయితే తీసాను నేను టెన్ టెన్ థర్టీ ఆ టైంలో అయితే మాత్రం ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఎండ తక్కువగా ఉంది సమ్మర్లో అయితే రెండు రోజులకి ఎండిపోతాయండి తీసేవాళ్ళ క్లాత్ మీద మనం పలతగా అయితే ఆరబెట్టుకోవాలి ఇది ఎండ మీద డిపెండ్ అండి బాగా ఎండ కాస్తే టూ డేస్లో ఎండిపోతాయి లేదంటే ఫోర్ డేస్ కూడా పట్టే అవకాశం ఉంది అలాగే మనకు తొడుము ఉంటుంది కదా తొడుము దగ్గర అయితే మాత్రం పచ్చి లేకుండా అయితే మొత్తం ఎండ పెట్టుకోవాలి అప్పుడు బాగా స్టోర్ చేసుకోవడానికి అయితే బాగుంటుందండి మనకి ఇలా నేను ఒక ఫోర్ డేస్ అయితే ఎండబెట్టేందుకు ఎందుకంటే సరిగ్గా ఎండలు లేవు కదా ఈ మధ్యన అందుకు ఇలా అయితే ఎండిపోయినాయండి ఇప్పుడు మనం బ్రేక్ చేస్తే కనుక అదే చక్కగా విరిగిపోవాలన్నమాట అంటే పిల్లపళ్ళు ఆడితే ఎండిపోవాలన్నమాట ఇప్పుడు ఒకటి విరిసి చూపిస్తాను చూడండి మీకు సాగిపోకూడదు చక్కగా ఎండిపోయినాయండి ఇవి ప్రతిరోజు ఎండలో పెట్టి తీస్తాం కదా అలా తీసిన తర్వాత అయితే మాత్రం లాస్ట్ డే అయితే చాలా ఇలా క్రిస్పీగా అయిన తర్వాత మాత్రం మనం తీసి వాడుకోవచ్చు అనమాట వాడుకోవడానికి ఇప్పుడు అయితే పనికి వస్తాయండి చక్కగా ఎలా అయితే అండి చూడడానికి కలర్లో ఉన్నాయి కానీ అండి వేగిన తర్వాత చాలా టేస్ట్గా అయితే ఉంటాయి అనమాట నేను మీకు వేపు కూడా చూపిస్తాను కొద్దిగా ఆయిల్ అయితే గిన్నెలో వేసి గ్యాస్ పెట్టి నేను అయితే వేపు అయితే చూపిస్తాను అలాగే మరి ఎక్కువగా వేడి అయిపోయేవారు కూడా ఓర మిరపాయలకి వేడి మీడియంగా అయిన తర్వాత అయితే మనం మిరపకాయలు వేసుకోవాలి ఎందుకంటే ఎక్కువ వేడి అయితే కనుక త్వరగా మాడిపోయే అవకాశం అయితే ఉంటుందండి ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటే మనం ఫ్రై చేసుకోవచ్చు ఇవి సాంబారు రసం పప్పు పప్పుచారు దేంట్లో దాన్ని చాలా టేస్టీగా అయితే ఉంటాయండి మనం మజ్జిగ మిరపకాయలకన్నా చాలా త్వరగా ఎండిపోతాయి ఎందుకంటే మజ్జిగలో నానబెట్టట్లేదు కాబట్టి అలాగే టేస్ట్కి దానికి అసలు ఏ మాత్రం తీసిపోదండి ఒక్కసారి ఇలా చేసుకుంటే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది చూసారా అప్పుడు వేయపోతున్నాయి అనమాట ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మాత్రం షేర్ అయితే మజ్జిగకునా లేకపోయినా ఊరమిరపాయలు ఎలా చేసుకోవాలనే విధానం అయితే మీకు చూపించాను కదా లాస్ట్లో అయితే కనుక మీకు ఇది ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తానని చెప్పాను కదా పాడైపోకుండా ఉండాలన్నా మెత్తగా అయిపోకుండా ఉండాలన్నా ఏం చేయాలో చెప్తాను చూడండి నేను కొద్దిగా అయితే వేయిపోయాను ఈ వేయించిన అయితే మాత్రం అయిపోయాను అనమాట ఉప్పు ఉప్పుగా కారం కారంగా అలాగే మనం నిమ్మరసం వేసాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా ఎమ్మి ఎమ్మి టేస్ట్ అయితే ఉంటాయండి ఇవి మనం వేయడం తీయడం అంతే అంతకు మించి ఏం చేయాల్సిన అవసరం లేదు మీలో ఈ మజ్జిగ మిరపకాయలు ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి ఇంతకుముందు నేను కూడా మజ్జిగ మిరపకాయలకు మజ్జిగ ఉంటేనే చేయగలం అయితే చేయలేము అనుకునేదాన్ని కానీ ఈ మిరపకాయలు అయితే మజ్జిగ లేకపోయినా సరే చాలా ఈజీగా అయితే చేసేయచ్చండి ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు ఒక హాఫ్ కిలో కాయలు తెప్పించుకుని చేసి చూడండి నచ్చితే మీరు తర్వాత అయితే చేసుకోవచ్చు మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు అలాగే మనం ఆ సీజన్ ఈ సీజన్ కదండి ఏ సీజన్లో అయినది మనకి ఎండ్ ఉంటే చక్కగా చేసుకోవచ్చు అనమాట చూసారా చాలా బాగున్నాయి కదా టెంప్టింగ్గా ఉందా మీకు నేనైతే ఊరమిరపకాయలు చూస్తే చాలా టెంప్ట్ అయిపోతానని నేను ఎక్కువగా సాంబార్ అది పెట్టినప్పుడు వడియాలు గుమ్మడి వడియాలు అలాగే పిండి వడియాలు ఈ ఊరమిరపకాయలు అన్ని కూడా వేయించి ఒక బాక్స్లో అయితే వేస్తానండి ఎవరికి ఏది కావాలంటే అది తింటారు కదా దానికోసం ఇవైతే కనుక ఫ్లోర్ మిరపాయలు అలా స్టోర్ చేయాలి చెప్తానండి కదా మీ అందరు కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది కానీ తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తానండి మనం ఎప్పుడు కూడా డబ్బాలో స్ట్రైట్గా వేసేయకూడదు ఇవి ఒక పాలిథీన్ కవర్ అయితే తీసుకుని అండి ఈ కవర్లో వేసి పైన అయితే ఒక నాట్ అంటే ముడి వేయాలి గాలి లోపలికి వెళ్ళకుండా ముడి వేసి ఇది మీరు ఏ డబ్బాలో స్టోర్ చేసుకో సర్లేదు ప్లాస్టిక్ స్టీలు అల్యూమినియం ఏ దేంట్లో స్టోర్ చేసుకున్నా మనకు అలాగే డబ్బాలో పాడవ్వు మిరపకాయలు కూడా మెత్తగా అవ్వనమాట అండి ఒకవేళ మీరు బై మిస్టేక్ ఎప్పుడైనా మెత్తగా అయితే ఎండలే వేసుకుని మళ్ళీ అయితే యూజ్ చేసుకోవచ్చు ఈ వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి థ్యాంక్ యూ